హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మరొక 2 రోజుల పాటు వర్షాలు పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే కనుక అలర్ట్ ప్రకటించింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడతాయి ఏంటి అనేది అయితే కనుక. ఈసారి ఎండాకాలం ప్రారంభం కాకముందే ఎండలు మండిపోతూ ఉన్నాయి. అయితే తెలుగు రాష్ట్రాల ప్రజలు ఇప్పుడు ఎండలతో విలవిల్లాడుతున్నారు. ఇక ముందు కూడా ఎండాకాలాన్ని తలుచుకుంటే భయపడుతున్నారు. అయితే ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా వాతావరణ శాఖ ఒక చల్లని కబురు చెప్పింది. ఏపీతో పాటు తెలంగాణలో కూడా అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే కనుక వెల్లడించింది. ఉత్తర ఛత్తీస్గఢ్పై ఉపరితల ఆవర్తనం ఇప్పుడు దక్షిణ ఛత్తీస్గఢ్ మరియు ఆ పరిసర ప్రాంతాల్లో అయితే కనుక సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఉందని ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ పేర్కొంది. అంతేకాదు, దక్షిణ తెలంగాణ మరియు ఆ పరిసర ప్రాంతాల్లో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉందని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఈ ఉపరితల ద్రోణి ఇప్పుడు దక్షిణ తెలంగాణ మరియు పరిసర ప్రాంతాల మీదుగా ఉపరితల ఆవర్తనం నుండి దక్షిణ తమిళనాడు వరకు రాయలసీమ మీదుగా సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతుందని, దీని ఫలితంగా ఇప్పుడైతే గనక వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే పేర్కొంది. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ వెల్లడించిన వివరాల ప్రకారం ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమలోని పలు జిల్లాల్లో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. వాటితో పాటు ఏపీలోని మరికొన్ని జిల్లాల్లో కూడా వర్ష ప్రభావం అయితే కొనసాగుతుందని, అయితే ఇదే సమయంలో మరికొన్ని ప్రాంతాల్లో ఎండలు కూడా తీవ్రంగా ఉండే అవకాశం ఉందని ఏపీ వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇంకా మరోపక్క తెలంగాణ రాష్ట్రంలో కూడా రానున్న 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రాత్రిపూట ఉష్ణోగ్రతలు అయితే పెరుగుతూ ఉన్నాయి. కేవలం ఈ ఉపరితల ద్రోణి, ఆవర్తన ద్రోణి కారణంగా అయితే రానున్న 2 రోజుల పాటు ఈ వర్షాలు కొనసాగే అవకాశం ఉంది తప్ప తదుపరి రోజుల్లో అయితే కనుక ఎండ ప్రభావం మరింతగా పెరిగే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.